నేరాల నియంత్రణ ధ్యేయంగా కార్డెన్ అండ్ సెచ్ ఆపరేషన్ పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ గారు పల్నాడు జిల్లా సత్తెనపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధి లక్కరాజు గార్లపాడు గ్రామం నందు ఆదివారం శాంతి భద్రతల పరిరక్షణ చర్యలలో భాగంగా సంఘ వ్యతిరేక శక్తులు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులు సామాన్య ప్రజలకు ఇబ్బందులకు గురి చేసేవారిని వారిని గుర్తించి ప్రజలకు మేమున్నాము అనే భరోసా కల్పిస్తున్నట్లు డిఎస్పి మేకల హనుమంతరావు తెలిపారు లక్కరాజు గార్లపాడు గ్రామం నందు ఎలాంటి సంఘటనలు జరగకుండా శ్రీ ఎస్పీ గారి ఆదేశాల మేరకు కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమం చేపట్టినట్లు సత్తెనపల్లి సబ్ డివిజనల్ పోలీస్ అధికారి ఎం హనుమంతరావు గారు తెలిపారు గ్రామంలో గత పది సంవత్సరాల నుండి సమస్యాత్మక గొడవలు జరుగుతున్నా పోలీసు వారి దృష్టికి వచ్చినట్లు పేర్కొన్నారు ఈ అండ్ సెర్చ్ కార్యక్రమం నందు షీటర్లు ట్రబుల్ మాంగర్స్ పాత కేసుల్లోని నిందితులపై ప్రత్యేక నిఘా ఇళ్లు పరిసర ప్రాంతాలలో విస్తృత తనిఖీలు చేపట్టారు ఈ నెలలో జరుగుతున్న వినాయక చవితి పండుగను దృష్టిలో ఉంచుకుని గ్రామంలో ఎటువంటి గొడవలు జరగకుండా ప్రజలతో మాట్లాడటం జరిగిందని తెలిపారు ఏమైనా సమస్యలు ఉంటే పోలీసు వారి దృష్టికి తీసుకురావాలని గ్రామస్తులను కోరారు గ్రామంలో చాలామంది విద్యార్థులు ఇతర దేశాలలో గుంటూరు విజయవాడ వంటి సిటీలలో చదువుతున్నట్లు వారు ఎటువంటి చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా చూసుకోవాలని పేర్కొన్నారు ఈ తనిఖీలలో గ్రామంలో సరైన పత్రాలు లేని ద్విచక్ర వాహనాలు ముప్పై ఏడు ఆటోలు మూడు కత్తి ఒకటి బరిసె ఒకటి గొడ్డళ్లు మూడు స్వాధీనపరుచుకున్నట్లు డీఎస్పీ పేర్కొన్నారు ఫుడ్ పెట్రోలింగ్ గ్రామస్తులతో సమావేశాలు నిర్వహించి వివిధ అంశాలపై అవగాహన కల్పించినట్లు తెలిపారు అంతేకాకుండా షీటర్లు ట్రబుల్ మాంగర్స్ అనుమానితులు మరియు పాత కేసుల్లోని నిందితులపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి ఇళ్లను తనిఖీ చేయడం జరిగిందని చెప్పారు గ్రామంలో అనుమానితుల పాత కేసుల్లోని నిందితుల ఇళ్లలో పశువులు పాకలు గడ్డివాము ప్రాంతాలు దుకాణాలు బడ్డీ కొట్లలో క్షుణ్ణంగా తనిఖీలు కొనసాగించారు అక్రమ మద్యం జోలికి వెళితే చర్యలు తప్పవని హెచ్చరికలు జారీ చేశారు పాత కేసుల్లో నిందితులతో సమావేశమై పాత పంద కొనసాగించకుండా సత్ప్రవర్తనతో మెలగాలని సూచించారు ఈ కార్యక్రమంలో సత్తెనపల్లి డీఎస్పీ గారితో పాటు మరియు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు అదేవిధంగా కొంకలగుంట నందు జరిగిన కార్యక్రమంలో సత్తెనపల్లి డిఎస్పీ ఎం హనుమంతరావు గారు సత్తెనపల్లి రూరల్ సిఐ కిరణ్ గారు పెదకూరపాడు సీఐ సురేష్ గారు అచ్చంపేట సీఐ గారు మరియు ఎస్ఐలు ఐదు పిఎస్ఐలు మరియు డెబ్బై మంది సిబ్బంది పాల్గొన్నారు ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు పల్నాడు జిల్లా ఎస్పీ గారు శ్రీ గంజి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ కారణం చేసి ఆపరేషన్ చేయడం జరిగింది ఈ ఆపరేషను ఎందుకు చేస్తున్నామంటే ఈ మధ్య మీరు గమనించే ఉంటారు ఈ కొంచెం ప్రాబ్లమాటిక్ విలేజెస్ అయి అయినా కానీ ఏదన్నా ఏదైనా ఇష్యూస్ రేపు వినాయకుల దీని మధ్య దృష్టిలో పెట్టుకోవడం జరుగుతాయని ఆ ఆలోచన ఉన్నటువంటి విలేజెస్ కానీ లేదా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రాబ్లమ్ ఉన్నటువంటి విలేజెస్ కానీ ఇలాంటివన్నీ సెలెక్ట్ చేసుకొని చేయడం జరుగుతూ ఉంది ఎందుకంటే కొంతమంది మనకు తెలియకుండా వాళ్ళల్లో ఈ బాంబులు కానీ ఈ కింద చూపిస్తున్నటువంటి ఖర్చులు బర్సలు బిర్సలు అంటే పెట్టి చేసే అవకాశం ఉంది కాబట్టి మనకైతే ఇక్కడ పెద్ద సంస్కృతి లేదు బాంబుల సంస్కృతి అది కానీ అటు మనకి గురుగల వెలుగు రీసెంట్గా మీరు కార్మిల్సర్ చేసినప్పుడు బాగుంటుంది పెట్రోల్ బాంబు అంతా అడిగింది ఒక్కొక్క ఇంటి మీద ఇంకొంత పెద్ద పెద్ద బండలు ఆ స్టోన్స్ ఈ సైజు స్టోన్స్ పెట్టుకొని అయితే ఆ కల్చర్ మాకు ఈ ఏరియాలో లేదు కానీ ఇది కూడా అనవసరంగా గొడవలు పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి వీళ్ళని ఎడ్యుకేట్ చేసేదానికి ముఖ్యంగా ఊళ్ళో ఉన్న అనైతికంగా అసాంఘికంగా అక్రమంగా ఉన్న ఆయుధాల గీతాలు పెట్టుకున్నారు అన్న ఉద్దేశంతో ఈ కార్మికు ఆపరేషన్ చేయడం జరుగుతుంది ఇందులో వారిని ఈరోజు ఈ ఊరిలో విలేజెస్ అందరితో కూడా పెట్టుకోవడం జరిగింది వాళ్ళందరూ కూడా ఎడ్యుకేటెడ్ చేయడం జరిగింది ఈ గత పది సంవత్సరాల క్రితం ఇక్కడ చాలా విషయం లాంటే అయింది అది కూడా మ్యాక్స్ సో అప్పటి నుంచి అయితే ఏం లేదు ముందు సంవత్సరంగా కంటిన్యూ చేయాలని పిల్లలనే రిజర్క్ ముఖ్యంగా పల్లెలు కూడా సహకరిస్తున్నాను అందులో భాగంగా అందులో భాగంగా ఈరోజు ఈ మీటింగ్ పెట్టుబడిని ఎకెట్ చేయడం ఎట్ చేయడం కోసమే ఈ మీటింగ్ పెట్టిన ఎస్పీ గారు ఆదేశం ఎస్పీ గారు ఆదేశాలి అందులో భాగంగా ఈరోజు మా ఆ టీమ్ టచ్ టీమ్స్కి సుమారు ముప్పై ఐదు ఆమె అంటే వెహికల్స్కి ఎలాంటి రికార్డులు అయిపోయినా అనుకోవడం పదిపడి మోటార్ సైకిళ్ళు ఆటోలు ఒక మూడు డబ్బులు ఇక మీద కరబడేలా అన్నీ కూడా రికార్డ్ ఇవన్నీ కూడా ప్రాపర్గా రికార్డ్స్ లేనటువంటి వాళ్ళ మీద ఇవన్నీ దొమ్మబడులే దొంగబడ్లు కొన్ని వాడుతూ ఉంటారు అవి ఎక్కడి నుంచి వచ్చినాయి ఏందని మేము తెలియజేసి వెళ్ళే రైట్ అరే అబ్బారెడ రాము బాబూ అలా వ బొల్ల ఇచ్చేది దగ్గర ముఖ్యంగా ఈ ఊర్లో ఎన్ని రోజులు గమనించారు ఎంతమంది పోలీసులు వచ్చినా కార్మి ఆపరేషన్ ఉంటారు అంటే ఇంకా ఎందుకు పెద్ద ఉంటాయి అయినా బాంబు ఇంజనీరింగ్ ఇలాంటి కొంతమంది ఇళ్ళలో ఇళ్ళ పైన ట్రోల్ పెట్టుబడులు ఉండే అవకాశాలు ఉన్నాయి మనకైతే కల్చర్ లేదు ఈ ఏరియాలో ఆల్మోస్ట్ అక్కడ కాకపోతే మనకి ఇటు సైడ్ ముప్పాల నిమిషంలో రెండు మూడు ఏరియాలో తెలుసు మనం లాస్టాన్లో వర్షింగ్ చేసాము ఇంకా ముఖ్యంగా ఆ ఏరియాలో బాగా ఉండదు నాకు ఎంత పెద్దగా లేదు అయినా కానీ మేము ఎందుకైనా మంచిది మరి వినాయక నిమజనం వస్తూ ఉంది ఆ వినాయక నిమజ్ఞం గురించి మేము చెప్పాలి అందరికంటే బాగా తెలుసు మీకు ఈ మన మండలంలో అందరికంటే కూడా మీకు బాగా తెలుసు ఆ పండుగ గురించి పండుగ సో అలాంటి ఎటు వరకు మళ్ళీ జరిగే అవకాశం ఇవ్వద్దునప్పుడు మేము పోలీస్ శాఖ ఏదైనా సమస్య నుండి వచ్చి సిఏ దృష్టిలో పెట్టండి వాటిని మేము పరిష్కరిస్తాం తప్పనిసరిగా అంటే నుంచి మీరు ఎవరు కూడా చట్టానికి ఇచ్చేవారు కూడా చూసుకొని మేము ఫోన్ చేస్తావు రెన్యూ చేస్తావుతావు ఇది బాగా పెడతామంటే అనుకుంటే ఇష్టం కాదు ఏదైనా కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారి ఈ ముందు అప్లై చేయాలి ఏదైనా కావాలంటే డిపార్ట్మెంట్ ఉన్నత చేయాలన్నా కొత్త చేయాలి ఉన్నత చేయాలన్నా కూడా మనం అది రెవెన్యూ వాళ్ళకి అప్లై చేయాలి పోలీసు పర్మిషన్ తీసుకోవాలి ప్రొటెక్షన్ పెట్టాలి పోలీసులు ఎన్ని అంతా ఉండాలి ఆప్త జరగాలి ఎన్న పోయి పాలి పథకాలు రెండోది వచ్చేసి ముఖ్యంగా ఈ మధ్య గమనిస్తే ఎక్కువ మంది పిల్లలంతా ఫారిలో అలాగే మన ఎప్పుడు పచ్చిమంది కానీ గుంటూరు కానీ చెవి చదువుతూ ఉన్నట్టు పిల్లలంతా ఉంటుంది గుండూరు పిల్లలు ఇద్దరి పిల్లలు బాగా చెడు వ్యసనాలవుతున్నారు ఆ చెడు వ్యసనాల్లో కూడా మందు తాగటం వరకు అయితే పర్వాలేదు ఎంత మన పిల్లలు మనకి చెడులో ఉంటా కదా తర్వాత అని చెప్పి ఉంటే వింటారు కానీ ఈ మధ్య వచ్చింది పెద్ద మహమ్మారిలాగా డ్రగ్స్ గంజాయి ముఖ్యంగా డ్రగ్స్లో కూడా డ్రగ్స్ అనేవి అన్నీ కూడా మనకి అంత హైదరాబాద్ సిటీ వైజాగ్ సిటీ ఆ కల్చర్లో ఉన్నాయి ఇంకా రాలేదు కానీ గంజాయి అయితే వచ్చేసింది గంజాయి ఎలా వస్తుంది ముఖ్యంగా స్టూడెంట్స్కే అందిస్తున్నారు వాళ్ళు తీసుకొచ్చి టచ్ పెట్టలే వాళ్ళ వాళ్ళు తీసుకొచ్చేసి వీళ్ళకి పిల్లలు ఎవరో ఒక పిల్లలను పర్చే చేసుకొని ఎందుకంటే వంద మందిలో ఒకరిద్దరు బ్యాడ్ తెలు ఉంటారు పిల్లలు దానికి ఆటోమేటిక్గా ఆసనానికి పడి అవి ఇవ్వడం అవి తీసుకోవడం వాడిని మళ్ళీ చిన్నగా వాడి ఫ్రెండ్స్ వాడి ఫ్రెండ్స్ ద్వారా ఇంకో ఫ్రెండ్స్ అట్లా కాలేజ్ అంతా కూడా కాలేజీలో పది మంది పదిహేను మంది ఆసనానికి అలవాటు పడితే ఇంకా కాలేజీ ముందు పడిపోతుంది ఈ వేళ ఎఫెక్ట్ ప్లస్ ఆ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు ఆ కుటుంబాలన్నీ కూడా నాశనం ఉంటాయి అందువల్ల అలాంటి ఏమైనా ఉంటే కానీ పిల్లలను అందరూ చేస్తూ ఉండండి పిల్లోడు ఏం చేస్తున్నాడు గౌరవం చూస్తున్నాడు ఏ స్నేహం చేస్తున్నాడు ఖచ్చితంగా చూసుకోవాలి సాయంత్రంగా పిల్లలతో మాట్లాడండి ఖచ్చితంగా అయినా అబ్బాయి అది మీ బాధ్యత అప్పుడే బట్టి వాళ్ళు మన కంట్రోల్ ఉంటారు చేయదాటిపోయిందని మనం ఏం చేయలేం వ్యూచిలో ఉన్నాము పోలీస్ స్టేషన్ పరిగెత్తి కంప్లైంట్ ఇవ్వడం తప్పకుండా జాగ్రత్తగా తీసుకొని చూడాలని అదేవిధంగా ఊర్లో ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు ముఖ్యంగా ప్యాకాడ్లు కానీ ఈ తాగి గొడవలు చేస్తున్నా కానీ ముఖ్యంగా ఈ డ్రగ్స్ తీసుకుమ్మే అమ్మేవాళ్ళు కానీ అట్లనే ఊరు సెంటర్లో మందు అమ్మేవాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే కానీ తప్పు కంపల్సరిగా పోలీస్ స్టేషన్ కానీ వన్ జీరో జీరో కానీ ఫోన్ చేయండి ఖచ్చితంగా మేము దాన్ని ఆపేస్తాము ఏదైనా కమింగ్ టైంలో మీ వినాయక నిమజ్జనం ప్రశాంతంగా గత పది సంవత్సరానికి ప్రశాంతంగా చేసుకుంటున్నారు అదేవేదన చేసుకోవాలి నేను ఈ సందర్భంగా థ్యాంక్ యూ